అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి. ఒక చిన్న కథ. ఒక ఊరిలో ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను ఊరూరు తిరుగుతూ ప్రవచనాలు చెప్తూ ఆ ఊళ్ళో వాళ్ళు ఇచ్చినటువంటి బియ్యం, పప్పు, డబ్బులు ఒక జోలి కట్టుకుని ఆ జోలిలో వేసుకుని తిరుగుతూ ఉండేవాడు. ఆ జోలిని ఎవ్వరికీ ఇచ్చేవాడు కాదు. ఆ జోలిలో డబ్బులున్నాయనే సంగతి ఒక దొంగవాడు పసిగట్టాడు. వాడు ఎలాగైనా ఆ డబ్బులని కాజెయ్యాలి అని అనుకున్నాడు. అనుకున్నదే తడవుగా ఆ బ్రాహ్మణుడి వద్దకు వచ్చి, స్వామి, మీరు చెప్పే విషయాలన్నీ చాలా బాగుంటున్నాయి. నేను నా జీవితాంతం కూడా ఆ విషయాలను వింటూ మరి తరించాలి అనుకుంటున్నా. కాబట్టి నేను కూడా మీతో పాటు తిరుగుతూ మీ ప్రవచనాలను వింటూ ఉంటాను. నాకు వెనక ముందు ఎవ్వరూ లేరు. నేను మీ శిష్యుడిగా మీకు పని చేసుకుంటూ మీ సేవ చేసుకుంటూ మీతో పాటే ఉంటాను అని వినయంగా చెప్పాడు. ఈయన నమ్మేశాడు ఈ బ్రాహ్మణుడు. చూస్తే వినయంగా ఉన్నాడు కుర్రాడు, పర్వాలేదులే అనుకుని సరే అని ఒప్పుకున్నాడు. అలా ఊరూరు తిరుగుతున్నారు, డబ్బులు సంపాదించుకుంటున్నాడు. కానీ ఆ జోలిని మాత్రం ఎవ్వరికీ ఇవ్వడం లేదు. అలా కొద్ది రోజులు గడిచిపోయింది. గుంటనక్కలాగా వీడు కాసుకుని కూర్చున్నాడు కదా డబ్బులు కాజేద్దామని, సమయం దొరకట్లేదు. చాలా వినయంగా వినయంగా ఉంటూ వస్తున్నాడు. ఎలా నమ్మించాలా అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఒకరోజు వీళ్ళు ఊరు నుంచి ఒక ఊరు వెళ్ళే దారిలో చీకటి పడిపోతుంది. అక్కడ ఆ గ్రామంలో ఒక అరుగు మీద, వరండాలో ఉన్న అరుగు మీద పడుకుంటారు. పడుకుని ఆ రాత్రి పడుకున్నాక పొద్దున్నే లేచి మళ్ళా ప్రయాణం సాగిస్తున్నారు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత వీడు ఒక ప్లాన్ వేసుకున్నాడనమాట. స్వామి, మనం రాత్రి అక్కడ పడుకున్నాం కదా, ఆ ఇంటి వాళ్ళ చీపురు పుల్ల నా కూడా అంటి పెట్టుకుని వచ్చింది నా బట్టలతో పాటు. కాబట్టి నేను ఈ పుల్లను తిరిగి అక్కడికి వెళ్ళి వాళ్ళకి ఇచ్చేసి వస్తాను. పరుల సొమ్ము పాము లాంటిది కదా, మరి దొంగ సొమ్మును పనికిరాదు కదా. అందుకని నేను వెళ్ళి ఆ పాపాన్ని కడిగి వేసుకుంటాను అని చెప్పి ఆ పుల్లను తీసుకుని కొంత దూరం వెళ్ళి దాని అవతల విసిరుగొట్టి వీడు వచ్చేస్తాడు. ఓ గురువుగారికి నమ్మకం ఎక్కువైపోయింది. ఓ వీడు చాలా మంచివాళ్లాగా ఉన్నాడే, నిజంగానే వాడు ఎంత పనిచేశాడు అంటే పూచిక పుల్లకు కూడా ఆశపడలేదే అని చెప్పని సంతోషంతో ఇంకా కొంత దూరం ఇద్దరు ప్రయాణం సాగించారు.
అలా వెళుతూ ఉండగా సాయం సంధ్య అయ్యింది. సంధ్య వార్చుకోవాలి కదా బ్రాహ్మణుడు, అందుకని అయ్యా నేను సంధ్య వార్చుకుని వస్తాను, అక్కడ ఒక చెరువు కనపడింది. సరే నువ్వు ఈ యొక్క జోలిని ఇక్కడే పెట్టుకుని నువ్వు జాగ్రత్తగా కావిలికాయి, నేను అలా వెళ్ళి సంధ్య వార్చుకుని వస్తాను అని చెప్తాడు. నమ్మేశాడు కదా, ఇంకా భయపడలా. అదే అదునుగా చూస్తున్నటువంటి వీడు ఇంకా అదే మరి ఇక దొరికిందే సందనుకుని ఆ మూట పట్టుకొని అంతే పరారైపోయాడు. ఆయన సంధ్య వార్చుకొని వచ్చి చూస్తే ఇక్కడ ఏమీ లేదు. లబోదిబో లబోదిబో మొత్తుకున్నాడు. చూశారా, అతి వినయం దూర్త లక్షణం అంటారు. అందుకే చూడండి ఎంత అతి వినయాన్ని ప్రదర్శించి ఆ దుర్మార్గుడు ఆ డబ్బును కాజేసేశాడు. ఆ దుష్టుల లక్షణం. అందుకనే మరి మన జాగ్రత్తలో మనం ఎప్పుడూ ఉండాలి. ఏమంటారు? ఈ కథ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే ఒక కమెంట్ ఇవ్వండి, మీకు కుదిరితే షేర్ చేయండి.